ముఖ్యమంత్రి revanth reddy హస్తిన బాటపట్టారు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీతో కలిసి గురువారం రాత్రి ప్రత్యేక విమానంలో శంషాబాద్ నుంచి ఢిల్లీ బయలుదేరారు. అయితే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఇవాళ ఉదయం ఢిల్లీకి వెళ్లారు. కాంగ్రెస్ అధిష్టానం పెద్దలతో రేవంత్ టీం భేటీ కానుంది. కాంగ్రెస్ చీఫ్ మల్లికార్జున ఖర్గేతో భేటీ అయిన అనంతరం సోనియా గాంధీ, రాహుల్ గాంధీతో సమావేశం కానున్నారు. రైతు రుణమాఫీ అంశాన్ని రాహుల్ గాంధీకి సీఎం రేవంత్ వివరించనున్నారు. ఈ సమావేశంలో కేబినెట్ విస్తరణ, పీసీసీ చీఫ్ నియామకం, నామినేటెడ్ పోస్టులపై క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ముఖ్యమంత్రి హస్తిన బాటపట్టారు. కాంగ్రెస్ అధిష్టానంతో చర్చల అనంతరం కేబినెట్ విస్తరణ, పీసీసీ చీఫ్ నియామకానికి సంబంధించి కీలక విషయాలు వెల్లడించే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి శిరీష్ ఢిల్లీ నుంచి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. శిరీష్,
ఈరోజు ఉదయం 11 గంటల తర్వాత సోనియా గాంధీ నివాసంలో కీలక సమావేశం అనేది కూడా జరగబోతోంది. అయితే గతంలో ఏఐసిసిలో జరిగిన సమావేశంలో తెలంగాణకు సంబంధించిన నేతలు ఎవరు కూడా పాల్గొనలేదు. అయితే ఈరోజు కీలక నేతలందరినీ కూడా ఢిల్లీకి పిలిపించడం కూడా జరిగింది. సోనియా గాంధీ నివాసంలో లేదంటే ఏఐసిసిలో జరిగే ఈ సమావేశంలో రాష్ట్రానికి సంబంధించిన అన్ని అంశాలపై చర్చించనున్నారు. అయితే పాలన పైన, అదేవిధంగా రైతు రుణమాఫీ తర్వాత ప్రజల్లో వస్తున్న స్పందన పైన, దీనికి సంబంధించి రాహుల్ గాంధీతో ఒక బహిరంగ సభను ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా కాంగ్రెస్ నాయకత్వం నిర్ణయించింది. దీనిపైన కూడా ప్రధానంగా డిస్కషన్ చేయనున్నారు. అదేవిధంగా తెలంగాణ పీసీసీ అధ్యక్షుడి పదవీ కాలం అనేది కూడా జూలై నెలతోటి కూడా ముగిసిన నేపథ్యంలో పీసీసీ అధ్యక్షుడికి ఎవరిని ఎంపిక చేయాలనే దానిపైన కూడా అభిప్రాయ సేకరణ అనేది కూడా జరిపే అవకాశం అనేది కూడా ఉంటుంది. దాంతోపాటుగా ముఖ్యంగా నామినేటెడ్ పోస్టుల భర్తీ అనేది కూడా ఎప్పటి నుంచో చేయాలని చెప్పేసి కూడా డిమాండ్ అనేది కూడా వినిపిస్తుంది. కొన్ని కీలక పదవులను భర్తీ చేశారు, మరికొన్ని పదవులు అనేవి కూడా ఖాళీగా ఉన్నాయి. వాటిపైన కూడా సమావేశంలో చర్చ అనేది కూడా జరిపే అవకాశం ఉంది. దాంతోపాటుగా ఎస్సీ కేటగరైజేషన్ ఏదైతే ఉందో దాన్ని ఏ విధంగా అమలు చేయాలనే దానిపైన కూడా ఈ సమావేశంలో డిస్కషన్ అనేది కూడా చేయబోతున్నారు.
దాంతోపాటుగా ప్రధానంగా చూసినట్లయితే మంత్రివర్గ విస్తరణ అనేది మరోసారి తెరపైకి వచ్చింది. దానిపైన మరోసారి చర్చ అనేది కూడా జరుగుతుంది. ఈ అంశంపై మరి సమావేశంలో డిస్కషన్ చేస్తారా లేదా అనేది కూడా చూడాలి. దాంతోపాటుగా ముఖ్యంగా బీఆర్ఎస్ నుంచి వచ్చే ఎమ్మెల్యేల రాక అనేది కూడా ఆగిపోయిన నేపథ్యంలో భవిష్యత్తులో బీజేపీ, బీఆర్ఎస్ రెండు పార్టీలు కూడా జతకడితే రాష్ట్రంలో పరిణామాలేంటి కూడా ఏ విధంగా ఉండబోయే అవకాశం ఉంది, వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి డిస్కషన్స్ అనేటివి కూడా జరుగుతున్నాయి, మరి బయట జరుగుతున్న ఊహాగానాలన్నిటి కూడా నిజమేనా లేదా, ఇటువంటి విషయాలన్నింటిపైన కూడా డిస్కషన్ అనేది కూడా చేయొచ్చు. కీలక నేతలందరూ కూడా ఇప్పటికే ఢిల్లీకి చేరుకున్నారు. సోనియా గాంధీ నివాసంలో లేదంటే ఏఐసిసిలో జరిగే ఈ సమావేశంలో రాహుల్ గాంధీ, సోనియా గాంధీతో పాటు మల్లికార్జున్ ఖర్గే, అదేవిధంగా దీప్దాస్ మున్షితో పాటు కేసీ వేణుగోపాల్ లాంటి కీలక నేతలు కూడా పాల్గొనున్నారు. అయితే రాబోయే ఇటు జమ్మూ కాశ్మీర్ కానీ హర్యానా ఎలక్షన్స్లో కానీ కొంతమంది తెలంగాణ నేతలకు కీలక బాధ్యతలాంటివి కూడా అప్పగించే అవకాశం కూడా ఉంది. సో ఈ అంశం పైన కూడా డిస్కషన్ అనేది కూడా చేయబోతున్నారు. సాయంత్రం కల్లా ఇటు నామినేటెడ్ పోస్టుల భర్తీ, పిసిసి అధ్యక్షుడి మార్పు, దాంతోపాటుగా మంత్రివర్గ విస్తరణ అనేది కూడా ఉంటుందా లేదా అనే దానిపైన కూడా చర్చ జరిగే అవకాశం ఉంది. అయితే ముఖ్యంగా శ్రావణ మాసం వచ్చిన తర్వాత మంత్రివర్గ విస్తరణకు సంబంధించిన అంశం అనేది కూడా మళ్ళీ చర్చిస్తామని చెప్పేసి కూడా చెప్పిన పరిస్థితి. సో ఈ నేపథ్యంలో ఆషాఢ మాసం కంప్లీట్ అయ్యి శ్రావణ మాసం వచ్చిన నేపథ్యంలో మంత్రివర్గ విస్తరణ అనేది కూడా మరోసారి తెరపై కూడా వచ్చింది. సో దీనిపైన కూడా ఈ సమావేశంలో డిస్కషన్ అనేది కూడా జరగబోతోంది. అయితే సమర్థవంతంగా పాలన అనేది కూడా ఏ విధంగా అందించాలి, రాష్ట్రంలో పరిపాలనలో భాగంగా ఎటువంటి సమస్యలేంటి కూడా ఎదురవుతున్నాయి, వీటన్నిటిపైన కూడా సమావేశంలో డిస్కషన్ అనేది కూడా చేయబోతున్నారు. దక్షిణాది రాష్ట్రాల్లో కాంగ్రెస్ను బలోపేతం చేయాలంటే ముఖ్యంగా కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాలంటే కూడా చాలా కీలకం కాబట్టి ఈ నేపథ్యంలో ప్రధానంగా ఈ రెండు రాష్ట్రాల్లో కూడా ప్రభుత్వాలు సమర్థవంతంగా నడిచే అంశంపైన కూడా కాంగ్రెస్ అధిష్టానం కూడా దృష్టి సారించడం కూడా జరిగింది. సో ఇటు కార్యకర్తల్ని పరిపాలనలో నిమగ్నం చేయడంతో పాటుగా కార్యకర్తలకు సముచిత ప్రాధాన్యత ఇవ్వడం, ఇటువంటి అంశాలపైన కూడా డిస్కషన్ అనేది కూడా చేయబోతున్నారు. సో ఓవరాల్గా చూసినట్లయితే తెలంగాణ పార్టీ పరిస్థితి, అదేవిధంగా ప్రభుత్వ పరిస్థితి, వీటన్నిటిపైన కూడా ఈ సమావేశంలో కూలంకుషంగా డిస్కషన్ జరిగే అవకాశం ఉంది. దీని తర్వాత ఈ పోస్టుల భర్తీ కానీ, పిసిసి అధ్యక్షుడు మార్పు కానీ, మంత్రివర్గ విస్తరణ పైన కానీ ఒక క్లారిటీ అనేది కూడా వచ్చే అవకాశం కూడా ఉంది.
Thank you Sirish.